ఆ చెరువు అప్పట్లో స్థానిక ప్రజల తాగు సాగునీటి అవసరాలు తీర్చిన గొప్ప నీటి వనరు చేపలు పట్టే ఎన్నో కుటుంబాలకు ఆ చెరువే జీవనాధారంగా ఉండేది అలాంటి చెరువు కాస్త రాయిలు చేతిలో పడి రోజురోజుకు కుచించుకుపోతోంది ప్రభుత్వ అధికారుల మధ్య సమన్వయ లోపం ఈ చెరువుకు శాపంగా మారింది నిబంధనలకు విరుద్ధంగా బఫర్ జోన్ల పరిధిలోనే భవన నిర్మాణాలను అనుమతి ఇవ్వడంతో చెరువు ఉనికినే కోల్పోయే ప్రమాదంలో పడింది మియాపూర్ పరిధిలోని రేగులకుంట చెరువు దుస్థితిపై హెచ్ఎంటీవీ స్పెషల్ ఫోకస్ చెరువు గుండె చెరువు రేగుల కుంట చెరువు ఒకప్పుడు మియాపూర్ గ్రామంగా ఉన్నప్పుడు ఆ ప్రాంత వాసుల నీటి కష్టాలు తీర్చిన నీటి వనరు ఎన్నో కుటుంబాలు ఇక్కడే చేపలు పట్టుకుని జీవనం సాగించేవారు ఇక ఆ ప్రాంతంలోని పంట భూములకు రేగుల కుంట చెరువే ప్రధాన సాగునీటి వనరుగా ఉండేది ఒకప్పుడు చాలా ఎకరాల్లో ఉన్న చెరువు రాను రాను పదిహేడు ఎకరాలకు పరిమితమైపోయింది ఒకప్పుడు చెరువు చుట్టూ బండరాళ్లతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేది క్రమంగా చెరువు చుట్టూ నిర్మాణాలు పెరిగిపోవడంతో రోజురోజుకు కుంటలు మురుగుని రు చేరి కలుషితమైపోయింది ఇప్పుడు వ్యర్థాలు చేరి మరింత దారుణంగా తయారైంది ఇక ఈ చెరువు సుందరీకరణ పేరుతో అఫర్ జోన్ లో మట్టిపోశారు చెరువు నాలా సమీపంలో ఇష్టారాజ్యంగా అక్రమ నిర్మాణాలు కడుతోన్నా పట్టించుకునే వారి కనిపించడం లేదు ఇంకా దారుణమైన విషయం ఏంటంటే పాత చెరువు కట్ట ఉండగా చెరువు ఎఫ్టిఎల్ పరిధిలోనే మట్టిపోసి కొత్త చెరువు కట్ట వేశారు పాత కట్ట ఉండగా కొత్త కట్ట ఎందుకు అని అడిగితే సుందరీకరణ అని ఒక్కరు తమకు తెలియదని ఇంకొకరు ఇలా ఒక్కో విభాగ అధికారి ఒక్కో రకంగా చెప్తూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు చెరువు బఫర్ జోన్ లో ఇష్టారాజ్యంగా నిర్మాణాలకు అనుమతులు ఇచ్చేస్తున్నారు శేరలింగంపల్లి జోనల్ కార్యాలయంలోని టౌన్ ప్లానింగ్ అధికారుల తీరు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది ఆమ్యామ్యాలకు అలవాటు పడిన అధికారులు చెరువు శిఖమని కూడా చూడకుండా అనుమతులు జారీ చేసేస్తున్నారు భారీ ఎత్తున ముడుపులు తీసుకుని ఇప్పటికే గంగారం చెరువులో అనుమతులు జారీ చేసిన టౌన్ ప్లానింగ్ అధికారులు రేగులగుంట చెరువును కూడా వదలడం లేదు బఫర్ జోన్ లో ఉందని ఇరిగేషన్ అధికారులు రిపోర్ట్ ఇచ్చిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఓ బిల్డర్ కు బహుళ అంతస్తుల నిర్మాణాన్ని అనుమతులు జారీ చేయడం వెనుక ఏంటన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది అనుమతులు ఉన్నాయని చెబుతూ బిల్డర్ జోన్ లో దీప్తి శ్రీనగర్ ప్రజా ప్రజాప్రతినిధులు చెరువుల సుందరీకరణ పేరు మీద ఎంత అన్యాయం చేస్తున్నారనేది మియాపూర్ లో ఉన్న దీప్తి శ్రీనగర్ కాలనీలో ఉన్న రేగుల కుంట ఏదైతుందో దాన్ని చూస్తే అర్థమవుతుంది సుందరీకరణ అనేది ఏ విధంగా ఉండాలి చెరువులోకి వచ్చే ప్రవాహాన్ని ఆపే విధంగా సుందరీకరణ ఉండకూడదు ఇక్కడ ఏం చేశారంటే అన్ని వైపులా భారీ ఎత్తున కట్ట కట్టేశారు ఏది ఈ ఏదైతే కట్ట ఉందో చెరువు కట్ట అసలు చెరువు కట్ట నదిలి లోపడంగా మళ్ళొక కొత్తగా చెరువు కట్టనేసి పక్కల పంటి మొత్తం భారీ ఎత్తున డంపింగ్ చేసేసి భారీ ప్రహరీ నిర్మించి చెరువులోకి నీళ్లు రాకుండా చేసి దీన్ని సుందరీకరణ అంటున్నది చాలా విచిత్రంగా ఉంది దీంతోపాటు ఇదే సుందరీకరణ పేరు మీద అక్కడ మొక్కలు మొక్కలు పెడుతున్నామని ఒక కొత్తగా నాటకానికి ఈ షేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ తీసుకొచ్చిండు ఇది చాలా అన్యాయమని ఈ సందర్భంగా జనం కోసం గాంధీని సూటిగా ప్రశ్నిస్తుంది చెరువు కట్ట ఉన్న తర్వాత దానికి సమాంతరంగా చెరువు లోపల ఇంకొక కట్ట ఎందుకు వేయాల్సి వచ్చిందనేది ఈ సందర్భంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది చెరువుల సుందరీకరణ పేరు మీద ఆ చెరువులో పక్కకున్న భూములను వ్యాపారం చేయడం కోసమే ఈ సుందరీకరణ పెట్టినట్టుగా జనం కోసం భావిస్తున్నది రేగుల కుంటకు సంబంధించి దాని విస్తీర్ణం గతంలో ఏదైతే గూగుల్ మ్యాప్ ప్రకారం దాంతోపాటు రెవెన్యూ ఇరిగేషన్ జిహెచ్ఎంసి దగ్గర ఉన్న ఏవైతే రికార్డులను పాత రికార్డులను తీసి ఆ సుందరీకరణలో ఉన్న వ్యాపారం ఏదుందో ఉందో దాన్ని బయట పెట్టాలని జనం కోసం డిమాండ్ చేస్తుంది రేగుల కుంటలో జరిగిన సుందరీకరణ వల్ల రేగుల కుంటను సర్వనాశనం చేసిర్రు దీప్తి శ్రీనగర్ లేఅవుట్ కు రేగుల రేగులకుంట చెరువు ఉంది గతంలో ఉన్న గొలుసుగట్టు చెరువులో భాగంగా ఇది గంగారం పెద్ద చెరువుకు అనుసంధానమై ఉంటుంది రేగుల కుంట నుంచి వచ్చే నీళ్లు గంగారం పెద్ద చెరువులకి చేరేలా తూము కాలువ నెట్టికి ఉన్నాయి అయితే గతంతో పోలిస్తే తూము నాలా రెండు కుంచుకుపోయాయి దీప్తి శ్రీనగర్ లేఅవుట్ ప్రకారం ఈ నాలకు ఇరువైపులా రెండు పార్కులు ఉన్నాయి బఫర్ జోన్ లో నిర్మాణాలకు ఆస్కారం ఉండదు కాబట్టి లేఅవుట్ ప్లాన్ లో భాగంగా ఈ రెండు పార్కుల్ని వదిలేసినట్టు తెలుస్తోంది కానీ పార్క్ నెంబర్ త్రీని ఆనుకుని ఉన్న ప్లాట్ నెంబర్ నాలుగు వందల రెండు యజమాని ఈ పార్కులో కొంతమేర స్థలం ఆక్రమించి నిర్మాణం చేపట్టాడు అలాగే తూముకు దగ్గరగా చెరువు కాలువను ఆనుకుని ఈ నిర్మాణం ఉంది లేఅవుట్ లో పార్కు ఉందన్న విషయం స్పష్టంగా ఉండగా కాలువ పక్కనే ఇంటి నిర్మాణం చేశాడు ఇలాంటి చోట జేహెచ్ఎంసీ అధికారులు పర్మిషన్ ఇవ్వడం ప్రభుత్వ ఆస్తుల మీద పర్యావరణ పరిరక్షణ పట్ల వారికున్న చిత్తశుద్ధికి అద్దం పడుతుంది ఈ సందర్భంగా జనం కోసం గతంలో చేసిన ఫిర్యాదులను తీసుకున్న అప్పటి ఆర్డీఓ చంద్రకళ గారు రేగులకుంట మీద దర్యాప్తు జరిపి అక్కడ దాని పక్కకున్న నిర్మాణాలు కూడా కుంటలో నిర్మించి ఉన్నాయని జనం కోసానికి ఆర్టీఐలో ఇచ్చి వీటి మీద చర్యలు తీసుకోవాల్సిన అప్పటి ఎంఆర్ఓ చర్యలు తీసుకోకుండా దాంతోపాటు ఇంకా ఈ సుందరీకరణ పేరు మీద ఆ నిర్మాణాన్ని వదిలేశారు నిర్మాణాల పక్కకున్న ఖాళీ స్థలాన్ని కూడా చెరువు స్థలాన్ని కూడా దాదాపు అక్కడ ఒక నాలుగైదు ఎకరాలు వదిలేయడం అనేది ఎకురా వందల కోట్లున్న ఈ సందర్భంలో వెంటనే ఈ చెరువుకు సంబంధించిన పూర్తి దానికి సంబంధించిన విస్తీర్ణాన్ని పూర్తి స్థాయిలో తీసుకోవాలని జనం కోసం డిమాండ్ చేస్తుంది అయితే ఇదే విషయమై ఇరిగేషన్ ఏఈ భావనని వివరణ కోరగా పొంతనలేని సమాధానాలు చెప్పారు ఆ బిల్డింగ్ ఏదో కరెక్ట్ గా చెప్తే గాని చెప్పలేమండి అని మాత్రం చెప్తున్నారు సమస్య జటిలమయ్యేసరికి టౌన్ ప్లానింగ్ ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు మా పరిధి కాదంటే మా పరిధి కాదంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇక ఇరిగేషన్ ఎన్వర్సీ ఇస్తేనే టౌన్ ప్లానింగ్ వాళ్ళు నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలి కానీ ఇష్టారాజ్యంగా అనుమతులు జారీ చేసేస్తున్నారు అక్రమ నిర్మాణాలపై ప్రశ్నించిన మా పరిధి కాదంటూ మాకు అధికారాలు లేవంటూ

ఆ అవునండి యాక్చువల్లీ మళ్ళీ డ్రైనేజ్ డైవర్షన్ చేసి ఆ కట్టను కట్ చేసి ఇటు వైపు వేయాలని ప్లాన్ కానీ డ్రైనేజ్ డైవర్షన్ చేయనివ్వట్లేదు అందువల్ల అది అలానే ఉండిపోయింది మరి దంతకన్నా ముందే మరి చెరువులో మట్టి నింపొచ్చు అట్లా మీరు అది చుట్టూరా వాకింగ్ ట్రాక్ కింద వేశారు యాక్చువల్లీ వీర్ దగ్గర అది కట్ చేయాలి దాన్ని అవును మేడం ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ పాత కట్ట ఉంది కదా చెరువుకు కట్ట ఉండంగా మళ్ళీ కొత్తగా నిర్మించాల్సిన అవసరం వాకింగ్ ట్రాక్ అని చెప్పి వేశారండి వాళ్ళు కూడా ఎందుకు ఎంకరేజ్ చేసాము అంటే ఐ మీన్ ఎందుకు అడ్డు చెప్పలేదంటే మా దగ్గర డ్రైనేజ్ డైవర్షన్ లైన్ వేసేది వర్క్ అయిపోతే ఇది బ్యాక్ ఫిల్లింగ్ చేద్దాము దీనిలో ఉన్న మట్టి తీసి దానిలో వేద్దాం అని అనుకున్నాము ఆ డ్రైనేజ్ డైవర్షన్ లైన్ వర్క్ కాలనీ వాళ్ళు చేయనివ్వట్లేదు అందుకని అది అలాగే ఉండిపోయింది లేదంటే ఇటువైపు కట్ చేసి అటువైపు వేస్తే రోడ్డు ఆనుకుని వచ్చేది ఒక రెండు మీటర్లు అట్లా ఇప్పుడు మేము లెటర్స్ రాస్తామండి రెవెన్యూ వాళ్ళకి జీహెచ్ఎంసీ వాళ్ళకి లెటర్స్ రాస్తాము ముగ్గురు వచ్చి ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత టౌన్ ప్లానింగ్ వాళ్ళు వీళ్ళు మెషీనరీ ప్రొవైడ్ చేసి అది ప్రొవైడ్ చేసి వెళ్ళి పోలు కొడతాం అంటే వాళ్ళు వస్తే మేము వెళ్ళి నిలబడి చెప్తాం అనమాట మాకంటే వాళ్ళిద్దరు శాఖల అధికారులు వస్తే మీరు వెళ్తారు మేము కూడా వెళ్తాం అంటే చెరువు నాళాలు కొన్ని నాళాలు మేము చూస్తాం చెరువులు మేము చూస్తాం కాబట్టి మా దగ్గరికి వచ్చింది వాళ్ళకి రిపోర్ట్ చేయడమే మా డ్యూటీ తర్వాత వెళ్ళి యాక్షన్ తీసుకోవడం కోలగొట్టడం మా దగ్గర జ్యుడిషియల్ పవర్స్ లేవండి జేసీబీ లో అవన్నీ మా దగ్గర ఉంటే మేము వెళ్ళి లేదు రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉంటదండి టౌన్ ప్లానింగ్ వాళ్ళ దగ్గర ఉంటుంది ఇప్పుడు రెవెన్యూ వాళ్ళ దగ్గర కూడా మా దగ్గర కూడా అవి అసలు మేము వీళ్ళు ఇరిగేషన్ వాళ్ళే చూడాలి పర్యవేక్షణ చెరువులు అని చెప్పి అంటారు పర్యవేక్షణ చూస్తామండి కానీ ఎన్ఫోర్స్మెంట్ చూసే విషయంలో అయితే వాళ్ళు కూడా వచ్చి ఉండాలి మా పోలీస్ అయితే కాదు ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ పెడతాం మేము పోలీసులు తీసుకుని వెళ్తాం అంటే మేము చేయగలుగుతాం తీరించే బాధ్యత ఇప్పుడు ఈ బఫర్ జోన్ లో నిర్మించిన దానికి మీరేమైనా ఎన్వర్స్ ఇచ్చారా మేడం అది నాకు బిల్డింగ్ ఒక్కొక్కరు ఒక బిల్డింగ్ కడుతున్నారు అండి బఫర్ జోన్ లో నిర్మించింది నాన్న పక్క నిర్మించింది చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ మూడు నాలుగు బిల్డింగ్లు ఉన్నాయి అందులో ఏ బిల్డింగ్ తెలియదు ఇందులో ఒక రెండు బిల్డింగ్ అయితే ఎన్వర్స్ ఇచ్చారు ఒక బిల్డింగ్ ఎన్వర్స్ ఇవ్వలేరు ఓకే మీరు ఏ బిల్డింగ్ వచ్చి అడుగుతున్నారో ఆ నాల పక్కన నాకు చెరువు కట్ట ఆనుకొని నాలాపక్క కుల్లిగా మేడం అదే నేను చెరువు కట్ట ఆనుకొని నాలా పక్కన మూడు నాలుగు బిల్డింగ్లు ఉన్నాయి ఏ బిల్డింగ్ ఏ బిల్డింగ్ అనేది నాకు ప్రియాంక ఫోటో పెట్టి చెప్పగలుగుతాను ఓకే ఓకే రేగుల గుంట చెరువును ఆక్రమణల నుంచి కాపాడాలని స్థానికులు కోరుతున్నారు సుందరీకరణ పేరుతో చెరువులో ఇతర నిర్మాణాలు చేయకుండా చూడాలని చెరువులో వ్యర్థాలు కలవకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ప్రస్తుతం మనం మియాపూర్ దీప్తి నగర్లో ఉన్నటువంటి రేగులకుంట చెరువు వద్ద ఉన్నాం ఒక్కో చెరువుది ఒక్కో కథ అన్నట్టు రేగులకొండ సంబంధించిన చెరువు కథ చూస్తే మాత్రం ఖచ్చితంగా బాధపడాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే మొత్తం కనుసన్నల్లోనే ఈ మొత్తం వ్యవహారం జరుగుతుంది మనం ఒక్కసారి ఇప్పుడు మనం నిల్చున్న ఏరియా ఏదైతే ఉందో మనం ఇప్పుడున్న ఈ ప్రాంతం ముందు ఉన్న కట్ట ఈ చెరువుకు సంబంధించిన కట్ట ఇది ఉంది కానీ తర్వాత కొత్తగా అధికారులే స్వయంగా కొత్త కట్టను ఇప్పుడు చెరువు కట్టగా అక్కడ ఏర్పాటు చేశారు ఏర్పాటు చేసి అక్రమదారులకు వారు అండగా నిలుస్తున్నారు అని మాత్రం ఎలాంటి అత్యక్తి లేదు ఒకసారి చూడవచ్చు ఆ చెరువు మార్గం నుంచి తూము వెళ్ళేటువంటి మార్గం కూడా ఉంది ఆ తూముతో ఆనుకొని ఈ బయటకు వెళ్ళే మార్గం ఉంది ఈ బయటకు వెళ్ళే మార్గాన్ని ఒకసారి మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం ఇది ప్రస్తుతం ఆ తూమ్ ఆ తూముకు సంబంధించిన నాల మనం ఒకసారి బిజినెస్లో క్లియర్ చదువుతాం ఇప్పుడు నాల ఎంత వెడల్పుగా ఉంది ఆ తర్వాత అది ఎంత కృషించిపోయింది అంటే బఫర్ జోన్లోనే ఆ నిర్మాణాలన్నీ కూడా యథేచ్ఛగా కొనసాగుతున్నాయి ఈ నిర్మాణాలకు హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్ సంబంధించిన అధికారులు అనుమతులు అయితే చాలా ఈజీగా ఇచ్చేస్తున్నారు బఫర్ జోన్లో అక్రమాలు జరుగుతున్న నిర్మాణాలకు కొనసాగుతున్నా కనీసం పట్టించుకున్న వారైతే లేకుండా పేరని చెప్పాలి ఆ బిల్డింగ్లు చూస్తున్నాం మనం ఆ బిల్డింగ్లు అన్నీ కూడా పర్మిషన్లు యథేచ్ఛగా ఇచ్చారు అడిగితే మాత్రం ఆ బఫర్ జోన్కి సంబంధించి ఎలాంటి సమాధానం చెప్పడం లేదు క్లియర్గా బఫర్ జోన్లో ఉందని చెప్పి తెలుస్తున్నప్పటికి కూడా ఎక్కడ మనకు అధికారులకు సంబంధించి మాత్రం సమాధానం పరిస్థితి చూడవచ్చు ఆ చెరువు అంతా కూడా ఒకప్పుడు ఫుల్గా వాటర్తో నిండిపోయి జలకలతో కలకలలాడే చెరువు ప్రస్తుతం పూర్తిగా కుంగి కుషించిపోయింది చాలా చిన్న చెరువుగా మారిపోయింది ఇంకా వచ్చే రోజుల్లో ఈ ఆక్రమణల మూలంగా అసలు ఈ చెరువు ఉనికి కూడా కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పగానే తప్పదు ఎందుకంటే ఆల్రెడీ మూస్తూ వస్తున్నారు సుందరికన్న పేరుతో ఒక ఒకవైపు మరోవైపు ఈ విధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారులు కావచ్చు మిగతా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు తమ నిర్మాణాలను యథేచ్ఛగా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నారు ఈ నిర్మాణాలన్నీ కూడా బఫర్ జోన్ పరిధిలో జరిగాయి వాటికి ఆ బఫర్ జోన్లు ఉన్నా కూడా ఏ ఒక్క అధికార ఏటు ఆ ఇరిగేషన్ సంబంధించిన వారు కావచ్చు ఎవరు కూడా పట్టించుకున్న పాపం లేదు అధిక అంటే పర్మిషన్స్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇస్తుంటారు దాన్ని అడ్డుకోవాల్సిన బఫర్ జోన్ అని చెప్పి ఇరిగేషన్ వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది కానీ ఎక్కడ కూడా అలాంటి ప్రయత్నం జరగడం లేదు దాని మూలంగానే ప్రస్తుతం నగర వ్యాప్తంగా ఉన్న చెరువులన్నీ కూడా ఈ విధంగా కబ్జాలకు గురవుతున్నాయి ఇట్లా ఈ విధంగా అధికారుల అండదండలతో ఈ వ్యవహారం అంతా నడుస్తుండడం మాత్రం బాధకరం చెప్పాలి ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది ఇలాంటి వాటిపై ఎందుకంటే రేపు వర్షాలు భారీ వర్షాలు కురిస్తే మొత్తం చెరువు నిండిపోయి ఈ ప్రాంతాలన్నీ కూడా జలమయమే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికైనా ఈ చెరువులను కాపాడాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వాలపై ఉంది కెవరపర్సన్ వీరబాబుతో కలిసి రమణ ఇచ్చిన హైదరాబాద్